Welcome to N S T V. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
బిగ్ బాస్ సీజన్ సెవెన్ విన్నర్ పల్లవి ప్రశాంత్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. అతని సోదరుణ్ణి కూడా అదుపులోకి తీసుకున్నారు. టైటిల్ అందుకున్న రోజు రాత్రి హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియో సమీపంలో ప్రభుత్వ, ప్రైవేట్ వాహనాలను ధ్వంసం చేసిన కేసులో ప్రశాంత్ పై జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అతడిని స్వగ్రామం కొల్లూరులో ఈరోజు అరెస్టు చేసి హైదరాబాద్ జూబ్లీహిల్స్ పిఎస్కు తరలించినట్లు సమాచారం.
మరి క్వశ్చన్ అడుగుతుంది ఇంకేముంది? అంటే మా ఊళ్ళు నీకు అన్ని ఇస్తారు. ఒకటి కావాలి. చేసుకో. నువ్వు ఇక్కడ వచ్చి క్వశ్చన్ చేస్తా అంటే చేస్తే, కోఆపరేట్ చేస్తే అయిపోతుంది. పది నిమిషాలలో అయిపోతుంది నీకు. కోఆపరేట్ ఇంకేం మరి క్వశ్చన్ అడుగుతుంది.